India vs England మధ్య జరిగిన మొదటి టీ20లో 7 వికెట్ల తేడాతో ఇంగ్లండ్పై ఘన విజయం సాధించి 5 టీ20 సిరీస్లో భాగంగా 1-0తో ముందంజలో ఉంది టీమిండియా. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే సంజు శాంసన్ 26 పరుగులు, అభిషేక్ శర్మ 79 పరుగులు, తిలక్ వర్మ 19 పరుగులు చేశారు. సూర్యకుమార్ యాదవ్ ఏమీ పరుగులు చేయకుండా డకౌట్గా వెనుతిరిగాడు. అయితే ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ 34 బంతుల్లో 79 పరుగులు చేశాడు. అందులో 5 ఫోర్లు, 8 సిక్స్లు ఉన్నాయి. అనంతరం అభిషేక్ శర్మ బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్, టీమిండియాలో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఇంగ్లాండ్ కెప్టెన్. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఆ సిక్స్లు చూస్తుంటే అతని యొక్క బ్యాటింగ్కి మా బౌలర్లు భయపడ్డారని మ్యాచ్ అనంతరం ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల జల్లు కురిపించాడు జోస్ బట్లర్. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఒక్కడుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని తెలిపాడు.